హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు జమ అవుతాయని చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికైతే ఈరోజు గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజున సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే మనకైతే ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఏదైతే ఉందో రెండు వేల రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకి మూడు వేల రూపాయలు అయితే ఇచ్చింది కదా. సో దాని ప్రకారంగానే మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే విధంగా అయితే ఇచ్చింది, కానీ హామీ ప్రకారంగా ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు మండిపడుతున్న వారికి అయితే ఈరోజు సీతక్క గారు మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో పూర్తి వివరాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఏ రోజు మనకి కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి గతంలో మనకైతే మాట్లాడుకోవడం అయితే జరిగింది కదా. సో మొత్తానికి ఆసరా చేయూత పథకం ప్రారంభించడం అయితే జరిగిందని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల మంది అయితే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. దీంట్లో వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు, దాంతోపాటు మొత్తానికి మనకి రెండు లక్షల డెబ్బై వేల మందికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ కొత్త పథకం వచ్చేసి మనకైతే ఈ ఫిబ్రవరి నెల నుంచి ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి నెలలో ఏదైతే మన వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు కానీ ఒంటరి మహిళలు, దాంతోపాటు ఏదైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ప్రభుత్వం మారిన సంవత్సరం దాటిన తర్వాత వచ్చేసి మొదటిసారి అయితే వస్తున్నాయి కాబట్టి మనకైతే దాదాపుగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరు ఏదైతే పెన్షన్ ఇప్పుడు పొందాలనుకుంటున్నారో సో ఇప్పుడైతే మీకు ఈ నెలలో రావాల్సిన డబ్బులు ఈ విధంగా చేంజ్ చేసిన తర్వాత మాత్రమే మీ ఖాతాలో పడతాయండి. ఒకరోజు లేట్ అయినా సరే ఈ డబ్బులు పక్కాగా ఇస్తామని మనకైతే సీతక్క గారు చెప్పారు. సో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. అలాగే దాంతోపాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలి అర్హత ఉంటే మాత్రం వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా వచ్చే నెల నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.